అజయ్ గారు, ఇప్పుడు మనం చూస్తున్నాం అంటే ఇక్కడ చాలా క్లియర్గా ఎన్నికలకు ముందు ఖచ్చితంగా గెలుపోటములు అన్నవి సర్వసాధారణము, ఎవరికి వాళ్లే మేము గెలుస్తాము అని చెప్పడం వరకు ఓకే. కానీ గెలుపోటములను ప్రభావితం చేసేలాగా ఛాలెంజ్లు విసురుకోవడము, ఆ తర్వాత దాంట్లో అంటే ఓటమి చెందిన తర్వాత సైలెంట్ అయిపోవడం, ఇవన్నీ చూడడం ఒకటైతే, మరోవైపు ముద్రగడ పద్మనాభం కాస్త పద్మనాభరెడ్డిగా పేరు మార్చుకొని కనీసం ఆయన ఒక్కరన్నా మాట మీద నిలబడ్డారు అని మనం చెప్పుకునేందుకు ఒక ఎగ్జాంపుల్గా మిగిలినట్టు అనిపిస్తుంది. సో ఈ సవాళ్ళు ప్రతి సవాళ్ళు, దాని తర్వాత జరిగిన పరిణామాలు, వాటి మీద మీ విశ్లేషణ.
అలాగే మీకు రాజ్ న్యూస్ ప్రేక్షకులందరికీ నమస్కారాలండి. అలాగే రాబోయే టీవీలో పాల్గొనబోయే ప్రతినిధులకు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడ చిదంబరం గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకనంటే ఇంతకుముందు ఎవరైతే ప్రతి సవాల్కి సవాళ్ళు చేసుకుంటా ఈ అహంకారపూరితమైన ధోరణి అంటారు, దాన్ని ఏమంటారంటే అహంభావం. అంటే మా చేతుల్లోనే రాజ్యాధికారం ఉంది, మేము ఏదైనా చేయగలం, మేము శాసించగలం.
అవును
అంటే ఇక్కడ ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎవరికైతే ఓటేస్తారో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడే వ్యవస్థ మన భారతదేశంలో వ్యవస్థ మీద నడుస్తూ ఉన్నాం.
అవును
కానీ వీళ్ళేంటంటే మేమే రారాజులు, మమ్మల్ని మించి ఎవరూ లేరు అని అహంకారపూరితంగా ఆ ప్రగల్భాలు పలకటమే తప్ప, ఇవాళ మన ఉమ్మడి కూటమి ఏదైతే ఉందో తెలుగుదేశం, బీజేపీ, janasena party ని ప్రజలు దీవించారు. వాళ్ళు దాన్ని ఒప్పుకోలేక, జీర్ణించుకోలేక కింద మీద అయిపోయి తబ్బి చాలా వాళ్ళు ఎలా తయారయ్యారంటే, ఎప్పుడైనా అత్యాశ ఉండకూడదండి. ఆశ ఉండొచ్చు, మనిషికి ఆశ ఉండాలా, కానీ అత్యాశ ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్ళి వాళ్ళు డిస్టర్బ్ చేసుకొని అనవసరమైన వ్యాఖ్యానాలు చేసి ప్రజలకు సంబంధించి వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ముఖ్యమంత్రులుగా ఈ ప్రజాస్వామ్యంలో ఈ 5 సంవత్సరాలు మాకు బలమైన ఇది ఇచ్చారు, గెలుపుని ఇచ్చారు.
అవును
మేము ఈ 5 సంవత్సరాల్లో ఇది చేసాం, రేపు రాబోయే టైంలో ఇది చేస్తాం, మాకు ఓటేయండి, మమ్మల్ని దీవించండి అని అడగాల్సింది పోయి ఒక్కొక్క ఎమ్మెల్యే ప్రతి ఇంటికి వెళ్ళి ఎలా మాట్లాడుతున్నారంటే, ఏమ్మా మీకు ఇన్ని డబ్బులు వచ్చినాయా, మీకు ఇంత ముట్టినాయా, ఏంది వాళ్ళ తాతల ఆస్తులు ఇచ్చారా, లేకపోతే వాళ్ళు కష్టపడి ఇసుక తట్టలు మోసి ఏమైనా శ్రమించిన డబ్బులు ఇచ్చారా?
అంతే.
ప్రజలు కట్టిన ట్యాక్సుల ద్వారా ప్రజలకు చెందాల్సిని చెందేలా చేశారు. ఇక్కడ ఒకటి గమనించాలండి మనం, ఎందుకనంటే ఇప్పుడు నిన్న కాక మొన్న 1,00,000 కోట్లు ఖర్చు పెట్టాల్సిన పని ఉంది అమరావతికి, అందుకే మేము విశాఖపట్నంని రాజధానికి ఎన్నుకుంటానికి కారణమైంది అని చెప్పారు.
అవును
వీళ్ళు 13.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, 2,70,000 కోట్లు మేము ఒక బటన్లు నొక్కి పంపించామన్నారు. మిగిలిన డబ్బులను ఏమైనాయండి? 1,00,000 కోట్ల రూపాయలు రాజధానికి నిర్మాణానికి పెట్టుంటే ఇవాళ అదే రాజధాని 5 లక్షల కోట్ల రూపాయల ఆస్తిని తెచ్చిపెట్టేది.
ఎస్.
ప్రభుత్వానికి ప్రజలకి. దాన్ని విస్మయం పరిచి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ప్రగల్భాలు చేసి ప్రజలు అదంతా గమనించారు. గమనించి ప్రజల తీర్పుని ఇచ్చారు. ఇవాళకైనా బుద్ధి తెచ్చుకొని వాళ్ళ లోపాలు సరిదిద్దుకొని ఈరోజు నేను
అయితే ఇప్పుడు ఈ సవాళ్ళు, ఇప్పుడు సవాళ్ళు ప్రతి సవాళ్ళకి సంబంధించి మాట్లాడినప్పుడు ఖచ్చితంగా వీళ్ళు మళ్ళీ జనాల్లోకి వెళ్ళాలి. జనాల్లోకి వెళ్ళినప్పుడు వీళ్ళు చెప్పిన మాటలు అదేదో ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉన్నట్టు అందరూ మర్చిపోతారేమో కానీ గూగుల్ మర్చిపోవట్లేదు. అక్కడికి వెళ్ళి కొట్టంగానే వెంటనే బయటకు వచ్చేస్తున్నాయి విషయాలు. ఇట్లా వీళ్ళు చేసిన ప్రతి సవాళ్ళకి సంబంధించి వాళ్ళని ఇప్పటికే మనం చూస్తున్నాం చాలా చోట్ల హోర్డింగ్లు పెట్టి మరీ ప్రశ్నించే పరిస్థితి. ఇప్పుడు కాసు మహేష్ రెడ్డి అయితే నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతున్నావు, నియోజకవర్గాన్ని వదిలేసాను ఒకరు, ఇంకొకరేమో ఎప్పుడు చెప్పులు తొడవబోతున్నావు అని మరొకరు, మీసాలు ఎప్పుడు తీసుకున్నావు అని ఇంకొకరు, ఇట్లాంటివన్నీ ఇప్పటికే ప్రజల్లో దానికి సంబంధించి డిస్కషన్ జరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో
మీకు ఒకటైతే చెప్పగలనండి చిదంబరం గారు, ఎలా అంటే ప్రజలు అడుగుతున్న ప్రశ్నలు అయ్యి మీరు ఎలా చెప్పారు అని ప్రజలు అడుగుతున్నారు. మా అధినేత pawan kalyan గారు ఏం చెప్పారంటే మా అందరికీ ఒకటే మాట చెప్పారు, మనం ప్రజలు మనకు ఒక తీర్పును బాధ్యతను అప్పచెప్పారు, మన బాధ్యతను నిర్వర్తించడానికి దాని మీద దృష్టి పెట్టి మనం ఏం చేయాలి, ప్రజలకు ఏం చేయగలం, 24 గంటలు అందుబాటులో ఉండి, ఇంతకుముందు మనం ప్రజలకు జరిగే అన్యాయాన్ని ప్రశ్నించడానికి రోడ్ల మీద పడ్డాం, ఉద్యమాలు చేసాం, అన్నీ చేస్తున్నాం, ధర్నాలు చేస్తున్నాం, నిరాహార దీక్షలు చేస్తున్నాం, ఇన్ని ఉద్యమాలు చేస్తున్నాం.
అవును,
మనం దాన్ని అంతా పక్కన పెట్టేసి వాళ్ళు బాధలో ఉన్నారు, 100 రకాలుగా మాట్లాడుకుంటారు. మనం ఒకళ్ళని హింసించడానికో లేకపోతే వాళ్ళని బాధ పెట్టడానికో మనం అధికారంలోకి రాలేదు. మనకు అధికారం బాధ్యతలు అప్పచెప్పారు. ప్రజలకు మనం చేయాల్సిన బాధ్యతలు గుర్తెరిగి ప్రజలకు ఏం చేయాలనే దాని మీద దృష్టి పెట్టమని చెప్పి మా అందరికీ చెప్పడం జరిగింది.
మీరు రైట్లీ సెడ్.
ఎమ్మెల్యేలకు కూడా గుర్తు చేసి చెప్పడం జరిగింది.
ఎస్.